నమస్కారం ప్రజలారా. మన పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులు చాలామంది కూడా చాలా రకాలుగా, అంటే మేము అధికారంలోకి వచ్చితే ఏ విధంగా ఉంటుంది అంటే మొన్న జరిగినటువంటి అంబటి రాంబాబు విషయం అయితే కానీ, జోగి రమేష్ విషయం అయితే కానీ, అదేవిధంగా మనం ఎందుకు ఆ విధంగా మాట్లాడాల్సి వచ్చింది, అంత ఆవేశమా లేకుండా ఉంటే అధికారం మనం కోల్పోయినామనేటువంటి బాధలో ఎందుకు అటువంటి వ్యాఖ్యలు చేయాల్సి వచ్చింది ఏందనేది ఎవడు ఆలోచన చేయట్లే. మేము అధికారంలోకి వచ్చితే అంటే రెండు వేల ముప్పై తొమ్మిదిలో మా జగనన్న ముఖ్యమంత్రి అయిన తరువాత ఏ విధంగా ఉంటుంది అనేది ప్రతి ఒక్క మొగోడు చెప్తున్నాడు. మీడియా ముందుకు వచ్చి కెమెరా కనపడితే చాలు, మేము అధికారంలోకి వచ్చితే మేము అధికారంలోకి వచ్చితే మీకు పోలీసు వాళ్ళు పక్కన పెట్టండి, నువ్వు నేను తేల్చుకుందాం, మేము వచ్చితే ప్రతి ఒక్కడికి అది ఉంటుంది ఇది ఉంటుంది, ఏమీ ఉండదు, లొట్ట పీసు ఉత్తా ఓగు కూతలు తప్ప ఏమీ ఉండదు. అందులో భాగంగా బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి అనేటువంటి బీటెక్ పిల్లకాయ ఉంటాడు. సరే, సబ్జెక్టులన్నీ పాస్ అయినాడా సీమరాజా అంటే సరే అది అతని ఇష్టం, ఆయన అన్ని పాస్ అయినాడు, ఎన్ని బ్లాక్లో ఉన్నాయి ఏందనేది మనకు అవసరం లేని సబ్జెక్ట్ అది. కానీ మనం అధికారంలోకి వచ్చిన తర్వాత ఏం చేస్తామనేది చెప్తున్నాడు. ఒకసారి మనం వినేటువంటి ప్రయత్నం చేద్దాం ప్రజలారా, విందాం మనం ఏం మాట్లాడుతున్నాడు ఎంతకు.
ఇదే రేపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత రిపీట్ అయితే మీరు తట్టుకోగలుగుతారా?
అమ్మా ఏమో ఎందుకు తట్టుకోలేరు, ఏమైతుంది? మనం ఐదు సంవత్సరాలు మన అన్న పాలన చూసి తట్టుకోలేకనే పదకొండు స్థానాలకు దించినారా స్వామి, అది తెలుసుకో. నీలాంటి బోగాళ్ళు, నీలాంటి బఫూన్ గాళ్ళు, ఇటువంటి ప్రెస్ మీట్లు, ఏదో ఇన్స్టాగ్రామ్లో వచ్చేటువంటి ఈ డైలాగులు వీటికి తప్ప నువ్వు మాట్లాడేటువంటి మాటలన్నీ కూడా సినిమా డైలాగులు తప్ప నిజంగా వాస్తవంగా మనకు సరిపోవునైనా. మనం మాట్లాడేది ఏదో పెద్ద పత్తెత్తులు, మనం మాట్లాడితే అందరూ ఇది అనుకుంటారంటే అక్కడ అది ఓన్లీ దాంట్లోనే రీల్స్లో, ఇన్స్టాగ్రాము, ఈ ఫేస్బుక్, యూట్యూబ్లో వచ్చేటువంటి రీల్స్కి అయితే పనికొస్తాయి నువ్వు మాట్లాడేటువంటి మాటలు. నువ్వు ఇప్పుడు మాట్లాడేటువంటి మాటలు ఏవైతే ఉన్నాయో నీ పక్కన ఉండేటువంటి వ్యక్తులు కూడా ఏ విధంగా చూస్తున్నారు, వాళ్ళ ఆలోచన ఎట్టుంటుందో ఒకసారి ఆలోచన చేసుకో. వాళ్ళ ముఖాలు, వాళ్ళ ముఖ చిత్రాలు ఎట్టున్నాయో ఒకసారి నువ్వు చూసుంటే ఇట్లాంటి మాట్లాడవు. చెప్పుగా.
దాడి చేసే ప్రదేశంలో మేమే ఉంటాం, పరిగెత్తుకుంటే పోలీస్ స్టేషన్ పోతే ఆడ మేమే ఉంటాం, గాయాలతో హాస్పిటల్ పోతే ఆడ మేమే ఉంటాం.
అమ్మా అమ్మా
చివరికి
ఏం కొంపలు లేవా? ఏం కొంపలు లేవేమిరా? పోలీస్ స్టేషన్లోను దవాఖానాల్లోనూ మీరు ఎన్నే ఉంటారు, హాస్పిటల్లోనూ అంతా మీరే ఉంటారంటే ఏంది అంటే ఏమి చెప్తున్నావు? మన పార్టీ వాళ్లకు సమాజానికి మనం ఏమి ఓ దిశానిర్దేశం చేస్తున్నాం అంటే మీరు కొట్టండిరా, మీరు ఏ విధమైనటువంటి దాడులకైనా మీరు పాల్పడండి, రాబోయే రోజుల్లో మనమే ముఖ్యమంత్రి అవుతాడు, మన అన్నే ముఖ్యమంత్రి అవుతాడు, మళ్ళీ మేము చూసుకుంటామని ఏమన్నా నువ్వు చెప్తున్నావా? నిన్ను దేకేటువంటి వ్యక్తి లేడు, అది గుర్తుపెట్టుకో. మొన్న ఈ మధ్య చూశారు అందరూ కూడా, జగనన్న కాన్వాయ్ ముందు పోతా ఉంటే నిన్ను ఏ విధంగా తోసి దొబ్బినారో, నీలో ఎంత శక్తి సామర్థ్యం ఉండదో, నీలో ఏ విధమైనటువంటి కలేజా ఉండదో అందరూ చూసినారు. మిస్టర్ బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి మాట్లాడంగా.
మీరు నిద్రపోతే కలలో కూడా మేమే ఉంటాం. కాబట్టి చర్యకు ప్రతి చర్య ఖచ్చితంగా ఉంటది.
ఉంటుంది, చర్యకు పరిచర్య ఉంటుంది, సినాయనకు గొడ్డలు ఉంటుంది, తల్లికి చెల్లికి కోర్టులు ఉంటాయి, పోలీస్ కేసులు ఉంటాయి. చెప్పురా ఏం చెప్తావో, ఎవడికి చెప్తున్నావు ఏంది, ఏం అవసరము? మేము అధికారంలో ఉన్నప్పుడు ఏనాడైనా సరే మేము ఇటువంటి చర్యలకు పాల్పడలేదు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత దేనికి ఇటువంటి చర్యలకు పాల్పడతా ఉన్నది అని చెప్పి మాట్లాడు, దాని గురించి చెప్పు, పోలీస్ వ్యవస్థ గురించి చెప్పు, లా అండ్ ఆర్డర్ ఏ విధంగా ఉన్నదో చెప్పు, మనం తెచ్చినటువంటి పరిశ్రమలు ఏవో చెప్పు, మనం ఏ విధంగా నీవు షాప్ చైర్మన్గా ఉన్నావు ఏ విధంగా డెవలప్ చేసావో చెప్పు, ఏ విధంగా క్రీడలకు సంబంధించినటువంటి ఎక్విప్మెంట్ తెచ్చినావో చెప్పు. దాంట్లో అంతా స్కామ్లే కదరా నువ్వు చేసిందంతా. నువ్వు అదో మీ అత్త రోజా గారు ఇద్దరు కలిసి ఏ విధంగా స్కాములు చేశారో లాస్ట్లో లాస్ట్ మూమెంట్లో మనం వస్తామో రామో అనేటువంటి ఒక ట్రాన్స్లో ఉండి ఆడుదాం ఆంధ్ర అని చెప్పి ఒక ప్రోగ్రాం పెట్టి వంద కోట్ల రూపాయలు ఏ విధంగా నేల లాగించినారు నాయన. ఎటువంటి ఆ స్పోర్ట్స్కు సంబంధించినటువంటి ఐటమ్స్ ఏ ఉంటాయో ఆ బ్యాట్లు అంట, బాళ్ళు, ఇంకా రకరకాలైనటువంటి అన్నీ కూడా ఏ విధమైనటువంటి నాసిరకం తెచ్చి ఈడ ఇచ్చినారా, అది ఎవడికి తెలీదా? దాని గురించి చెప్పు. ఎప్పుడైనా సరే మా పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులు ఎవరైనా సరే మీరు ఆలోచన చేయండి ప్రజలారా, నేను చెప్పేదే కాదు, మీరు కూడా ఆలోచన చేయండి. ఎవరైనా సరే మేము అది చేసినాం మేము ఇది చేసినాం అని చెప్పేటువంటి దమ్ము ధైర్యం ఏ ఒక్కడికి కూడా లేదు. రెండోది, కూటమి ప్రభుత్వాన్ని ఏదో ఒక రకంగా వాళ్ళ మీద దుమ్మెత్తిపోయాలి. అంటే మేము అధికారంలో ఉన్నప్పుడు ఏ పరిశ్రమను తేలా ఉన్నాటి అప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఉండి తెచ్చిన పరిశ్రమలు కూడా తరిమి దొబ్బినాం, రాష్ట్రానికి పరిశ్రమలు వచ్చినాయి, రాష్ట్రంలో అభివృద్ధి జరుగుతుంది, రాష్ట్రంలో అమరావతి రాజధాని పనులు శరవేగంగా జరుగుతున్నాయి, పోలవరం పనులు జరుగుతున్నాయి. ఈ విధంగా రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తున్నారు. ఎక్కడైనా సరే రోడ్లు మరమ్మతులు స్పీడ్గా జరుగుతున్నాయి, రోడ్లు బ్రహ్మాండంగా ఉన్నాయి. ఈ విధంగా అభివృద్ధి జరుగుతూ ఉంటే మా వాళ్ళు ఓర్చుకోలేక, అంటే మనం చేయలేనటువంటి పని కూటమి ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారని చెప్పేటువంటి ఒక అక్కస్తో తప్ప రెండో రకమైనటువంటి వ్యాఖ్యలు కాదు అని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఇంకొక విషయం ఏంటంటే లాస్ట్గా ఈ బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి అనేటువంటి వ్యక్తి ఆ ఇన్స్టాగ్రామ్లో రీల్స్ చేసుకునే దానికి తప్ప ఇటువంటి మాటలు, సినిమా డైలాగులు తప్ప నిజ జీవితంలో ఇటువంటి వ్యాఖ్యలకు తావు లేదు బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి అని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఇటువంటి మాటలు మాట్లాడాలంటే బ్రహ్మాండంగా నీకు ఇన్స్టాగ్రామ్ పేజీలు ఉంటాయి, వాటిలో కూర్చొని అటువంటి వ్యాఖ్యలు చేసుకుంటూ రీల్స్ చేసుకున్నావంటే నీకు బ్రహ్మాండమైనటువంటి ప్రమోషన్స్ కూడా వచ్చాయని నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, నీ శక్తి నీ సామర్థ్యాలు రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకానికి తెలుసు, మరీ ముఖ్యంగా యువతకు కూడా తెలుసని నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అయినా రాష్ట్రం అంటున్నాం అంత ఇదే ఆ సరే ఎట్టోలే మా పార్టీ యువజన విభాగం అని చెప్పి చెప్పుకునేటువంటి వ్యక్తిగా పేరు పొందినావు కాబట్టి ఏది ఏమైనప్పటికీ నువ్వు ఇటాంటి హౌలే మాటలు మాట్లాడినా, ఇటాంటి పనికి మాలిన మాటలను మాట్లాడినా, నువ్వు ఎన్ని మాట్లాడినా కూడా నేనైతే అన్నను ప్రధానమంత్రిని చేసేదాకా నా ఈ పోరాటం అయితే కొనసాగిస్తానని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ నమస్కారం.